హాయ్ అమ్మా, చూడండి ఈరోజు అయితే చికెన్ వండుతున్నా ఈరోజు నైటు, ఓకేనా? ఇప్పుడు చికెన్ తెచ్చిండు అంకులు, ఇప్పుడు వండేస్తా. ఇప్పుడు పొయ్యి ముట్టిస్తున్నా, గిన్నె పెట్టేసిన, సరేనా? చూసిరా, చూడండి గిన్నె అయితే కాగింది. ఆయిల్ వేస్తున్నా, ఒక మూడు స్పూన్లు వేస్తున్నా, సరేనా? స్టవ్ పెద్దగా పెట్టిన. మేము ఏదన్నా ఒకటి చేస్తాం కదమ్మా, ఎంత వడగట్టినా ఇక సన్నగా ఏదన్నా రవ్వ పడుతుంది. ఇది వడగట్టింది నూనె ఇట్లా ఒకటి ఒకటి చేస్తాం కదా, నూనె మిగిలిపోతుంది. ఎక్కువ శాతం చాలా మసలబెట్టిన నూనె తినొద్దు, కానీ మనం ఒకటేసారి వాడినాం కాబట్టి ఇంట్లోకు చేసుకుంటున్నాం, సరేనా? చూడండి ఇప్పుడైతే ఉల్లిగడ్డ వేసేస్తున్నా. ఉల్లిగడ్డ మంచిగా వేగింది చూడండి, నూనె మంచిగా వేగింది, కాగింది. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసిన మంచిగా మంట పెద్దగా పెట్టుకోవాలి. చూసారా? చూడండి ఉల్లిగడ్డ అయితే వేగింది. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర కడిగి పెట్టుకున్నా, కలిమాకు మంచిగా వేసుకోవాలి, బాగా ఫ్రై కావాలి. ఇప్పుడు చూడండి ఇక వేగింది ఉల్లిగడ్డ, అల్లం వెల్లిగడ్డ వేద్దాం కొంచెం సరిపడేంత. మంచిగా కలిపితే మగ్గుతుంది. ఇప్పుడు పసుపు వేద్దాం, పసుపు మంచిగా కలుపుకుందాం, ఓకేనా? ఇప్పుడైతే చికెన్ వేసేద్దాం. కడిగి పెట్టేసిన, మంచిగా కలపాలి. జరసేపు ఆపుదాం. చూడండి ఇక ఇప్పుడైతే మంచిగా వేగింది, చూసారా? వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు మనం ఉప్పు కారం అన్నీ వేసుకుందాం.
అయ్యో కారం, మా పిల్లలు రాగి సంకటి కావాలంటారు. మనము కూర వండుకునేటప్పుడే చూసుకోవాలమ్మా, రాగి సంకటికి కావాలి అంటే కొంచెం కారం ఎక్కువనే పడుతుంది, అంటే లిక్విడ్ లిక్విడ్ చేసుకుంటాం కదా దానికోసము. ఇగో రెండు స్పూన్ల సగం వేసిన చూసిరా, మనకు వాటర్ ఎక్కువ వేసుకొని చేసుకోవాలి కదా, దానికోసం ఎక్కువ పడుతుంది. ఇగో ఇప్పుడైతే ఇగో స్పూన్ వేసిన సాల్ట్, రెండున్నర స్పూన్లు కారం, గరం మసాలా ఇది కూడా ఎక్కువనే పడుతుంది. అన్నీ ఎక్కువనే పడతాయి. మనకు రసంలా కావాలి, కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే వేసుకోవాలి. ఇక టమాటాలు కూడా ఎక్కువ వేసిన చూసారా, పావు కిలో టమాటాలు వేసిన. మనం కూరకు తగ్గట్టుగా మనకు ఎంత కావాలి, రాగి సంకటి తింటే మనకు ఎంత కూర పడుతుంది అనే దాన్ని బట్టి చేసుకోవాలి. కొంచెం కూర ఉంది కాబట్టి కూర మనకు అందరికీ సరిపోవాలని అన్నీ ఎక్కువ ఎక్కువ వేసిన అట్లా, సరేనా. ఇప్పుడు మనము కస్తూరి మేతి వేస్తాం. కస్తూరి మేతి వేస్తే మంచి టేస్టు ఫ్లేవరు వస్తుంది. ఏ ఇంత వేస్తున్నా చూసారా, మంచిగా ఇట్లా నలిచి వేసేసుకోవాలి. ఇప్పుడు కలుపుతున్నా, మంచిగా కలుపుకొని మూత పెట్టేద్దాం. టమాటా అంతా మగ్గి వాటర్ వచ్చేస్తుంది, తర్వాత పోయాలి వాటర్, ఇప్పుడే పోయొద్దు, సరేనా. మగ్గనిద్దాం. చూడండి అమ్మా, ఇప్పుడైతే ఇక చూసిరా మంచిగా మగ్గిపోయింది. ఇట్లా చూసిరా గ్రేవీ అంతా వచ్చేసింది బయటికి. అంటే వాటరు నీళ్ళ అవి ఉన్నాయి కదా టమాటాలు, టమాటాలకేని నీళ్ళు వచ్చినాయి అట్లా. చూసిరా ఎంత బాగా వచ్చిందో కూర. చిన్న మంట మీదనే పెట్టాలి, అందుకే. ఇంకా జర ఉడకనిద్దాం. టమాటాలు మొత్తం మగ్గాలి, మూత పెడదాం. చూడండి ఇప్పుడైతే ఇట్లా వచ్చింది కూర. అయ్యో మంచిగా వచ్చింది కూర. అయ్యో టేస్ట్ బాగుంటుంది. ఏమో మా పిల్లలు ఇట్లానే ఉండని, కారం ఉప్పు అన్నీ లిక్విడ్ ఇంతే ఉండని అంటారు. మళ్ళా టేస్ట్ చూద్దాం ఒకసారి, అంటే కారం కూడా చూసుకోవాలి. రొట్టెలు షిఫ్ట్ అయిపోయినాం, రొట్టె చేస్తున్నా ఇప్పుడు, చూపిస్తా మీకు రొట్టె చేసేది. ఇప్పుడు ఈ కూరలకు రొట్టె అంటే రాగి ముద్ద క్యాన్సల్ అయ్యి జొన్న రొట్టెకి వచ్చింది కథ. ఒక్కసారి టేస్ట్ చూద్దామమ్మా, ఎందుకంటే ఉప్పు కారం వేసినాం కదా ఎక్కువ. బాగుంది, రొట్టెలకు బాగుంటుంది. ఇంకా మనం వేసే ఏం అవసరం లేదు, వాటర్ వేయకున్నా మంచిగా ఉంది, చాలా బాగుంది. ఎందుకంటే టమాటాలు కూడా ఎక్కువ వేసినాం కదా, మంచిగానే ఉంది. ఇంకొక రెండు నిమిషాలు పెట్టి బంద్ చేసుకుందాం. మీకు రొట్టె చూపిస్తా. చూడండి, ఇక జొన్న రొట్టె ఇది, జొన్న రొట్టె, సరేనా. ఇప్పుడైతే ఇక పిండి వేసుకుందాం. పిండి కలిపినమ్మా, నేను చూపించలే మీకు.
ఇట్లా చేసుకోవాలి. జొన్న రొట్టె మంచిదమ్మా. అంటే ఇది ఉట్టి జొన్న రొట్టెనే కాదు, జొన్న పిండి, తైదపిండి, గోధుమ పిండి కలిపిన. మనం పట్టించేటప్పుడు అయితే ఎన్ని విత్తనాలు ఉంటే అన్ని వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా చేస్తున్నా చూడు, పీట చిన్నదే మాది, సరేనా? మంచి టేస్ట్ అయిన రొట్టెలమ్మ, తీయ ఉంటుంది రొట్టె, మంచిగా ఉంటుంది. అన్నీ వేస్తాం కదా పప్పులు, మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా పట్టించేటప్పుడు చూపిస్తాను మీకు. ఎన్ని ఉంటే అన్ని వేసుకోవాలి. ఈ సైడ్ నుంచి పిండి తీసేసుకోవాలి, ఇట్లా ఇట్లా తీసుకోవాలి, సరేనా? పిండి అనేది మరీ మెత్తగా కూడా తడుపుకోవద్దు. మరీ మెత్తగా తడుపుకుంటే ఇట్లా ఏమంటారు అతుక్కపోతుంది అట్లా. మా అమ్మ నేర్పియలేదు నాకు ఈ రొట్టెలు, మా వదినే పాపం ఆమె చచ్చిపోయింది అన్నారు, ఆమెను ఆమె చచ్చిపోయింది. అయితే మా వదినే మా అన్న ఇద్దరు. ఎందుకంటే నాకు ఒక సంబంధం వచ్చిందమ్మా, మ్యాచ్ వచ్చింది. ఆ మ్యాచ్ వచ్చేటప్పటికి నాకు వంటలు వస్తు కానీ ఇవి రావు, జొన్న రొట్టె అనేది రాదు. అప్పటికి మా అమ్మ వాళ్ళు చాలా జొన్న రొట్టెలే మస్తు అంటే మస్తు తినేది మేము పచ్చజొన్నలు. షాద్నగర్ పోయి మా అమ్మ రెండు మూడు పల్లాలు తెస్తుండే అమ్మ. రెండు మూడు పల్లాలంటే రెండు వందల కిలోలు మూడు వందల కిలోలు తీస్తుండే షాద్నగర్లో. అట్లా బాగా అలవాటు అయ్యింది. ఇంకా మే మనకు మ్యాచ్ చూసేది కూడా అట్లనే విలేజ్లోనే చూసిర్రు. వాళ్ళకు జొన్న రొట్టెలే కావాలంట. ఇంకా మా అన్న మా వదిన దగ్గర కూర్చొని మరి నాకు నేర్పించిర్రు. రొట్టె కొడుతుంటి, తీసి పెంక మీద వేసేటప్పుడు టప్పుమని ఇరిగిపోతుండే. ఎన్ని కష్టాలో రొట్టె నేర్చుకోనికి అప్పుడైతే అంత కష్టపడ్డా. ఇక నేర్చుకున్నా, అట్లా ఇట్లా చేసి నేర్చుకున్నా. ఇప్పుడైతే వాళ్ళని గుర్తు చేసుకుంటున్నాం కదమ్మా అట్లా. ఇగో చూసిరా, మంచిగా ఇట్లా నేర్చుకోవాలి, ఇట్లా కొట్టుకోవాలి, చిన్న చిన్నగా అయినా సరే చేసుకోవాలి. ఇగో మంచిగా వచ్చింది చూసిరా. ఇప్పుడు నేను పెంక మీద వేస్తా, చూపిస్తుంది చూడండి. ఇగో ఇప్పుడైతే మనము రొట్టె ఇగో ఇట్లా అనుకోవాలి. ఇట్లా అనుకుంటే ఇట్లా వచ్చేస్తుంది చేతులకు. ఇగో వేసేసిన, సరేనా? పెద్ద మంట పెట్టుకోవాలి ఎప్పుడైనా. పెద్ద మంట పెట్టుకుంటే మంచిగా ఈక్వల్గా కాలుతుంది, సమానంగా కాలుతుంది. నేను ఇంత పెద్దగా కూడా చేస్తా. పీటే పెద్దది ఇరిగిపోయిందమ్మా ఎప్పటిదో, ఇక చిన్నది ఉంది అందుకే చిన్నగానే చేస్తున్నా, సరేనా? ఇక చూడు ఇట్లా బండ మీద కూడా వేయొచ్చు. ఇప్పుడు బండ మళ్ళీ చికెన్ వండినా ఇదేంటి కెమెరా పెట్టుకున్న ప్లేస్ లేదు మనకు జర, అందుకని చిన్నగా చేసిన, సరేనా? చూడు మళ్ళీ ఒకసారి నేను పెద్ద పీట చేసినాక పెద్దగా చేసి చూపిస్తాను. చూడండి ఇక ఇప్పుడైతే మనకు కాలినట్టు తెలుస్తుంది, చూసిరా? ఇగో మాడింది కూడా, అంటే చాలాసేపు అయింది, నేను చూసుకోలే. పెంక ఎప్పుడో పెట్టేసింది మా మన్మరాలు, చూసుకోలే.
ఒక క్లాత్ తీసుకొని కూడా మనము వాటర్ చేసుకోవచ్చు ఇట్లా. ఇప్పుడైతే క్లాత్ ఏం పెట్టా నేను, నాకు అలవాటు అయింది. సరేనా? ఇంకోటి మంచిగా చేస్తా. ఇది కొంచెము ఎక్కువ మాడింది, కానీ జొన్న రొట్టె మంచిగా గాలితేనే టేస్ట్. సరేనా? చూడండి చికెన్ అయితే మంచిగా అయిపోయింది. చూసిరా? ఇగో అంతా నూనె తేలింది, మంచిగా వచ్చింది. సరేనా? ఇప్పుడైతే చికెను దించేసుకుందాం. చాలా టేస్ట్ అయిన చికెన్ దించేస్తా. చూడండి ఇక ఇట్లా కాల్చుకోవాలి రొట్టె అనేది. కొంచెము ఇట్లా సైడ్కి వేసుకోవాలి. ఇట్లా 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 వేసుకుంటే మధ్యలో అనేది కార్నర్ ఇక ఇట్లా కాల్చుకోవాలి మంచిగా. ఇక ఇట్లా ఇట్లా మంచిగా కాలితే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇక ఇక ఇనుప పెంక మీదనే కాలవాలమ్మ రొట్టెలు. దోశల దాని మీద చేసుకోవద్దు. దోశల దాని మీద అంత మంచిగా ఉండదు కదా పెంక, లైట్గా ఉంటుంది కాబట్టి రొట్టెలు అంత మంచిగా ఉండవు. పెంక మీదనే, దీని మీదనే మంచిగా కొనుక్కుంటే కూడా ఎన్ని ఏళ్ళైనా వాడుంటాయి అమ్మ పెంకలు. ఎప్పుడో నా పెళ్ళప్పుడు కొన్న ఈ పెంక ఇంకా ఎంత మంచిగా ఉంది చూసిరా. అప్పటివి ఏవైనా గట్టితనమే. మస్తు దొడ్డువి కూడా ఉన్నాయి మా ఇంట్లో, మూడు పెంకలు ఉన్నాయి మా ఇంట్లో. కానీ నాకు చేత కాదు తోమడానికి కానీ, మనం చేతిలో పట్టుకోనిక కానీ, ఈ పొయ్యి నుంచి ఈ పొయ్యికి మార్చుకోవడానికి ఇబ్బంది అని ఇట్లా చిన్నది తీసుకు సన్నది తీసుకున్నా. చూసిరా రొట్టె అయితే అయిపోయింది. చూడండి ఇగో నేను కాలుస్తున్నా కదా, మా మన్మరాలు ఇగో ఇది చేసింది. నా మన్మరాలు ఉందమ్మా, అన్ని ఇట్లకి వస్తుంది, ఏం చేయాలి నేను చేస్తానమ్మా అని చేస్తుంది. చూసిరా కొంచెం ఇక్కడిక్కడ క్రాక్స్ వచ్చినాయి కానీ మంచిగా వచ్చింది. సన్నగా చూసిరా మంచిగా వచ్చింది. టేస్ట్ అయిన రొట్టెలు చేసుకోవాలి, తినాలి. మొన్న ఏమైందమ్మా, జరా నాకు వెళ్తే అప్పుడప్పుడు సుస్తుగా అయితే అంకుల్ ఏం చేస్తాడు, బయట నుంచే తెస్తాడు రొట్టె. అయితే మొన్న ఏం చేసిండు, మూడు రొట్టెలు తెచ్చిండు బెట్ట. మూడు రొట్టెలు చేస్తే ఒక్క రొట్టె కూడా బాగాలేదమ్మా. దూరం కూడా కాదు, మా ఇంటి దగ్గరనే, ఇక్కడ గాంధీ బొమ్మ అని ఉంటుంది, అక్కడ ఒక లేడీ చేస్తుంది. మొత్తం మూడు రొట్టెలు మొత్తం వాసన వస్తున్నాయి. అవి ఇచ్చిరమ్మా, ఏం చేయాలి, పైసలు తీసుకున్నారు కదా, గట్ల ఇస్తారా? ఇక అప్పటికప్పుడు అంకుల్ వద్దు పడేసేయి అని చెప్పేసి అంటే ఇక ఎవరం తినలేదు, పడేసినాము. మళ్ళీ ఇగో మళ్ళీ పిండి తెచ్చుకున్నాం మేము. ఇట్లా ఏం చేద్దాం, ఏదైనా ఫుడ్ కోసము గట్లుంది. ఏదైనా కల్తీయేనమ్మా, వాళ్ళు పడేయలేక మనకిస్తారు. చూడండి ఇగో ఇట్లా మంచిగా కలవాలి, ఇట్లా.
కాలుస్తే పొడి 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 ఉంటుంది రొట్టె, మంచిగా కమ్మగా ఉంటుంది. కాల్సుట్లోనే ఉంటుంది బెట్ట రొట్టెలు. ఏ రొట్టె అయినా కానీ మనం ఎంత మంచిగా కాలుస్తే అంత టేస్ట్ ఉంటుంది. హెచ్చిపచ్చి ఉందంటే మంచిగా ఉండదు. సుశీర మంచిగానే చేసింది మా మన్మరాలు. మేము అప్పుడు కట్టెల మీద నేర్చుకున్నాం బెట్ట. చూసిరా మంచిగా వచ్చినాయి. సరేనమ్మా, ఈరోజైతే ఇవి రొట్టెలు, రొట్టెలు చికెన్ మనది. సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి. సరేనమ్మా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. మేము చేసుకునే వంటలన్నీ మీకు వస్తాయి. సరేనా? మంచి మంచి వంటలు చేసి చూపిస్తా బెట్ట మీకు. చేసుకొని మీరు కూడా ఆరోగ్యంగా మంచిగా తినుండ్రి. సరేనా? బాయ్ అమ్మా, లైక్, బాయ్.